Welcome back to our channel Misheetha Ideas vlogs అండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఈరోజు నా డే అనేది చాలా లేట్గా అయితే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు 10:30 అవుతుంది టైము. 10:30 వరకు ఎందుకున్నానంటే ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు. మా పాపకైతే ఫుల్ ఫీవర్ అయితే వస్తుంది. నిన్న ఈవినింగ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా కొంచెం హెడ్ వేడిగా ఉండింది. చూస్తే టెంపరేచర్ వచ్చేసి 101 ఉంది. ఇప్పుడు కూడా ప్రజెంట్ 101.5 ఉంది. చిన్న పాపకి ఏమైంది? ఇంత జ్వరం వస్తున్న యాక్టివ్ ఉండే పాప మా పాపనే ఉంటుందేమో. ఎవరైనా సైలెంట్గా పడుకుంటారు, అట్లయితే అస్సలు కాదు. మా పాప మాట్లాడుతూనే ఉంటుంది. పొద్దున మరీ ఘోరమైన పాటలు అయితే పాడుతుంది. దానికి జ్వరం వచ్చిందా లేదా అనిపించింది నాకైతే, అంత యాక్టివ్ ఉంటుంది. చూడండి, బాయ్ బాయ్ అంట. Bye bye. ఒక్కొక్క విధంగా అంటూ ఉంటారు. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్, కారం వచ్చేసి చూసి వేసుకోవాలి. ఆల్రెడీ నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక 1 పచ్చిమిర్చి వేసాను చాలు. కొంచెం లైట్గా కారం వేసుకుంటే, ఇప్పుడైతే వేయను. ఇవన్నీ మగ్గిపోయిన తర్వాత మంచిగా మెత్తగైన తర్వాత ఆ తర్వాత లాస్ట్లో కారం వేసి ఇంకా ఆఫ్ చేస్తాను అనమాట. ఆఫ్ చేసి ఉగ్గానేసి మిక్స్ చేసేస్తాను ఇంకా అంతే. ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. కలర్ఫుల్ ఉగ్గాని బాగుందంటండి. బాగుందా తల్లి? మంచిగా? సో మనకి పార్సల్ అయితే వచ్చేసింది.
కొడతా నేను నన్ను సతాయిస్తే.
అమ్మ, నువ్వు ఇందాక ఏం చెప్పినావు?
ఏం చెప్పినా?
ఏం చెప్పినావు?
ఏం?